అక్కడ ఉన్న మేము బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్కే కొంటాం గోల్డ్ కంపెనీ అమ్మా నమస్తే నమస్తే అమ్మా అమ్మా శకునాలు ఏవి పాటించాలి ఏవి పాటించకూడదు అసలు శకునం అంటే ఏంటమ్మా శకుని అంటే పక్షి అమ్మా శకుని పక్షి శకుని అనే పదానికి పక్షి అని అర్థం ఆహా ఆ పక్షులని బట్టి పక్షుల నడవడికని బట్టి రాబోయే విషయాలని గుర్తించి చెప్పడం అనేటటువంటిది శకున శాస్త్రం అంటే మనం అంటూ ఉంటారు కాకి వచ్చింది చుట్టాలు వస్తారు కాకి నీళ్లలో స్నానం చేస్తోంది ఏదో దుర్వార్త వింటాము ఇట్లాంటివి మనకు ఉన్నాయి కదా కుక్క ఏడుస్తోంది ఏదో చెడు వార్త వింటాము తర్వాత గద్దలు ఇంటి మీద తిరుగుతూ ఉంటే ఇలా కుడి వైపుకు తిరుగుతూ ఉంటే పర్వాలేదు కానీ ఎడం వైపుగా గనక ఇట్లా అప్రదక్షిణంగా గనక తిరిగినట్టయితే అసలు ఎట్లయినా గద్దలు మంచి గద్దలు మంచివి రాబందులు మంచివి కాదు రాబందులు కనపడ్డాయి అంటే ఏదన్నా వెంటనే ఏదో అవుతుంది అని మనకి ఒక నమ్మకం ఉంది దీనికి కారణం ఏమిటంటే పక్షులకి చూపు చాలా చురుకుగా ఉంటుంది ఎక్కడో పైన ఉండేటటువంటి గద్ద కాకుల కన్నా పై స్థాయిలో ఎగురుతుంది గద్ద అటువంటి గద్ద నేల మీద ఉన్న చీమను చూడగలదు పక్కన ఉన్న మనం చూడలేం అదే గద్ద చూపు అంటారు చూడండి బాగా గమనించినట్టయితే బర్డ్స్ ఐ పాయింట్ ఆఫ్ వ్యూ అంటారు బాగా గమనించగలిగితే అంతటి చూపు ఉంటుంది గనక మనం చూసేదానికన్నా ఎక్కువ దూరం కొంచెం కాలంలో కూడా కొంచెం ముందుకి చూడగలవదు అందువల్ల ఆ పక్షుల యొక్క కదలికల్ని బట్టి ఏం జరగబోతోందో ఊహించుకోవడం అన్నది ఒక శాస్త్రంగా పెట్టారు ఇది శకునం యాక్చువల్గా శకునానికి ఉన్నటువంటి విషయం చెప్తున్నా ఇక దీన్ని బట్టి రకరకాలుగా అనేకమైనటువంటి మనకు ఉన్నాయి జంతువులన్నీ కూడా మనకన్నా ప్రకృతికి దగ్గరగా ఉంటాయి కనుక ప్రకృతిలో రాబోయేటటువంటి మార్పులని అవి గమనించగలవు అవును ఒక్కసారి బా ఎండగానే ఉంది అంతా బాగానే ఉంది ఉసుళ్ళు గోల్డ్ వచ్చాయి అనుకోండి రెక్కలసీమలు వెంటనే వాన వస్తుందని మనం ఎవరు చెప్పక్కర్లేదండి వెంటనే వాన వస్తుంది ఒక అరగంట గంట లోపల బాగుంది చక్కగా ఎక్కడ మబ్బు లేదు ఏమీ లేదు మంచి ఎండగా ఉంది అనుకుంటాం ఉసుళ్ళు వచ్చాయి అరగంటలో మీకు నల్లని మేఘాలు వచ్చేస్తాయి ఓ గంటలో బ్రహ్మాండమైన వాన పడుతుంది తూనీగలు ఒకటి తూనీగలు వింటాం అంటే వీటిని బట్టి ఏమిటంటే అర్థమయ్యేది మనకన్నా మనం కూడా ఒకప్పుడు అలా వాళ్ళంట మనుషులు ప్రస్తుతం ప్రకృతికి చాలా దూరం అయిపోయాం గనక ప్రకృతి సంకేతాల్ని మనం గుర్తించట్లేదు ఇవి గుర్తిస్తాయి అవి గుర్తించాయి గనక దాన్ని బట్టి మనం మనకు ఉన్నటువంటి కార్యక్రమాలని కాస్త ప్రణాళికాబద్ధంగా సర్దుకునేటట్టుగా చేస్తామనడానికి ఈ శకునాలు అని పేరు అలాగే మీరన్నట్టు కుక్క ఏడవడం కుక్క కూడా మనకన్నా కొన్ని గంటల ముందు రాబోయే విషయాన్ని గమనించగలది తన చూపుతో ఎక్స్ట్రా ఈఎస్పి అండ్ మనిషికైతే ఈఎస్పి అంటారు జంతువులకైతే ఇంట్యూషన్ సహజాతం వాటికి తెలిసిపోతూ ఉంటుంది కొద్దిసేపట్లో ఇక్కడ ఏదో జరగబోతోంది అని అట్లాగే మనుషులలో ఉండేటటువంటి ఆరా ఉంటుంది మనిషి చుట్టూతా ఉండేటటువంటి కాంతి వలయం బయోమాగ్నెటిక్ ఫీల్డ్ అంటారు దాన్ని కూడా కుక్కలు చూడగలం అందుకే కదా దొంగల్ని పట్టుకోవడానికి కుక్కల్ని వాడుతాం ఇప్పటి కూడా పోలీస్ డిపార్ట్మెంట్లో వాడుతున్న అందులో అనుమానం ఏం లేదు కదా అవునవును దానికి ప్రత్యేకంగా శిక్షణ ఇచ్చి దానికి ఒక వస్త్రం వాసన చూపించి ఈ వా ఈ బట్టకున్న వాసన ఉన్నవాడు ఎక్కడున్నాడో కనుక్కోమంటే వెళ్ళేది కనుక్కుంటున్నా అయితే మనం సహజంగా జరిగే కార్యక్రమాల్లో అంటే పక్షుల్ని కానీ మీరు అన్నట్లుగా జంతువులు కానీ వాటి చర్యలను బట్టి మంచి చెడు ఎలా నిర్ణయించుకుంటామమ్మా ఇప్పుడు మనం బయటికి వెళ్ళాలనుకుంటున్నాం ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడికో బయటికి వెళ్తున్నాం సడన్ గా ఎదురొచ్చింది అది చెడు అనే భావన అసలు ఎందుకు వస్తోంది మనకి ఏం లేదమ్మా పిల్లి వల్ల పెద్ద హాని ఏం లేదు గానీ పిల్లి కుక్కలాగా విశ్వాసం ఉన్న జంతువు కాదు ఇప్పుడు కుక్క అయితే యజమాని కోసం ఏదన్నా చేయాలి విశ్వాసం ఉంది పిల్లి అట్లా కాదు పాలు పోసేవాడిని కూడా తిట్టుకుంటుంది కదా ఆహా వీడు కొంచెమే పోస్తున్నాడు వీడు చస్తే ఇంకొంచెం తాగచ్చు ఇట్లా ఉంటాయి దాని ఆలోచన ఎంతసేపు దానికి దొంగ బుద్ధిను ఓపెన్ గా పెడితే కూడా అది ఏం చేస్తుంది కళ్ళు మూసుకుని తాగుతుంది ఎవరు చూడకుండా తాగితేనే దానికి ఇష్టం అవునమ్మా పిల్లి కళ్ళు మూసుకునే పాలు తాగుతుంది ఎప్పటికీ ఇప్పటికి మీకు ఆ జాతి వాళ్ళు మనకు కనపడతారమ్మా ఇలా కూర్చోబెట్టి అందరికీ ఏదన్నా పెడితే కూడా కొంతమంది ఇట్లా తినరు ఇటు తిరిగి ఆ పక్కన తిరిగి తింటారు మీరు గమనించండి అంటే కొంచెం రీసెంట్గా వాళ్ళు ఒక ఐదు ఆరు జన్మల క్రితం పిల్లి అనమాట క్యారీ వాసనలుగా వస్తాయమ్మా జంతువులన్నీ దీన్ని పోగొట్టుకోవడమే యజ్ఞంలో చేసే పని జంతు ప్రవృత్తుల్ని పోగొట్టుకోవడం అనమాట యజ్ఞం చేసాం జంతువుల్ని బలిస్తారంటం కాదు జంతు ప్రవృత్తిని బలిస్తాం మనకు వస్తుంది ఎవల్యూషన్ థీరీలో డార్విన్ చెప్పిన దాని ప్రకారం కూడా ఇన్ని జంతువుల ఎత్తి కదా ఇక్కడికి వచ్చాము ఈ లోపల మనం రీసెంట్ జన్మల్లో ఏమున్నాయో వాటి వాసనలు ఉంటాయి కొన్ని సో అందుకని మనం పిల్లిని పిల్లంటే అది కొంచెం దొంగ బుద్ధి కలిగింది గనక అట్లా మనం అన్ప్లెజెంట్ గా ఫీల్ అవుతాం గనక అది అది వద్దు తుమ్మి తుమ్ముకు ఒక విశేషం ఉంది తుమ్ము ఎప్పుడు కూడా జీవ చైతన్యానికి ఏదన్నా అడ్డు పడితే కదా తుమ్ము వస్తుంది కొన్ని సందర్భాల్లో ప్రాణం పోయే ప్రమాదం కూడా ఉంది తుమ్మినప్పుడు దాన్ని సరిగ్గా గనక స్నానం చేయకపోతే అందుకని ఏమవుతుందంటే లోపల ఉన్నటువంటి మొత్తం చైతన్యం అంతా బిగుసుకుపోయినట్టు అవుతుంది అందుకని గాడ్ యు మనం చిరంజీవ అంట ఆంగ్లంలో కూడా గాడ్ యు అంటారు చూడండి అంత దైవాన్ అక్కడ దేవుని ప్రార్థిస్తారు నమ్మకం ఉన్నవాళ్ళు లేని వాళ్ళు కూడా ఎందుకు అంటే అమ్మయ్యా తుమ్మాక కూడా ఇంకా నువ్వు బానే ఉన్నావు భగవంతుడు ఉన్నాడు అని అనమాట అంటే మనకి జలుబు చేసి వచ్చే తుమ్ములు కాదు జనరల్గా ఈ దుమ్మో ఏదో ముక్కులో అడ్డుపడి వచ్చేవి అందుకని ఒక్కసారి అలా అని మళ్ళీ కూడా సిస్టమ్ అంతా మనలో ఉన్న చైతన్యం అంతా నార్మల్సీకి రావడానికి కూర్చోమంటే నాన్ సెన్స్ని బాగానే ఉన్నానంటాం మనం అందుకని తపశకునరా కూర్చోమంటాం అట్లా చెప్తే కాస్త ఆగుతారు సెటిల్ అవుతారు ఆ సెటిల్మెంట్ కోసం చేసేటటువంటి పని మనుషుల్లో కూడా ఈ నెగిటివిటీని చూస్తూ ఉంటారు అపశకునంగా భావిస్తూ ఉంటారు కరెక్ట్ మరి అంటే మనుషులకు ఉండేటటువంటి భావాలు వాళ్ళ మీద ప్రభావం చూపిస్తాయని అయితే మనకి నమ్మకం ఉంది కదా ఉంది తప్పనిసరిగా కొంతమంది వచ్చి వెళ్ళిన తర్వాత మనం ఆ ఒక పది పదిహేను నిమిషాల దాకా నార్మల్ కాలేం కొంతమంది అయితే ఒక రోజు దాకా కూడా నార్మల్ కాలేం కొంతమంది వచ్చి ఒక చోట కూర్చుని వెళ్ళారంటే మళ్ళీ కుషన్స్ లాంటివి ఉంటే అక్కడ ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ దాకా అక్కడ కూర్చుంటే తేళ్ళు జర్లు పాకినట్టు ఉంటుంది ఆ నెగిటివిటీ అనేది ఉంటుంది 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 అందువల్ల అట్లాంటి వాళ్ళు మనకు ఎదురుపడ్డప్పుడు ఏమవుతుందంటే మనలో ఉండే పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయి అవి కొంచెం డిస్టర్బ్ అవుతాయి అందువల్ల రోజుల్లో కూడా ఇవన్నీ ఫాలో అవ్వాలంటారా ఇలాంటివన్నీ ఉన్నాయంటారా అమ్మ ఈ రోజుల్లో అంటే మనుషులు పాజిటివ్ థింకింగ్ నెగిటివ్ థింకింగ్ ఎప్పుడు లేవు ఇప్పుడు పక్షులు వచ్చి మనకు అట్లా వాటిని గమనించగలిగిన పరిస్థితి అయితే ప్రస్తుత కాలంలో లేదు కానీ ఇంటి చుట్టూ తా మొక్కలు పెంచుకుని పక్షులు వచ్చి వాళ్తూ ఉంటే వాటికి కాస్త ఏ గింజలు వేసే ఇళ్ళల్లో అయితే కనపడతాయి తప్ప లేకపోతే లేవు కదా అవును అంచేత అవి ఉంటే మంచిదే వాటిని గమనించే అవకాశమే లేదు అందువల్ల ఈ మనుషుల భావాలైతే ఎప్పుడూ ఉంటాయి కదమ్మా కొంతమంది వచ్చేడితే ఎంత ఆనందంగా ఉంటుందో వాళ్ళు వచ్చి వెళ్ళిన తర్వాత తలుచుకుంటూనే ఉంటాయి ఎంత బాగుందో వచ్చారు సంతోషంగా ఉంది వాళ్ళు రావడం వాళ్ళ ఇట్స్ ఏ గుడ్ డే ఇట్స్ సో సో హ్యాపీ అనుకుంటాం ఏంటి వాళ్ళు వాళ్ళతో పాటు తీసుకొచ్చిన పాజిటివ్ ఎన్షన్స్ అవి కాలంతో సంబంధం లేదు కదా మేము ఎప్పుడైనా ఉండేదేగా మనుషుల భావాలన్నవి పూర్వకాలంలో ఉండి ఇప్పుడు లేకపోవడం ఇప్పుడు ఉండి తర్వాత లేకపోవడం లేదు ఎప్పుడు అందువల్ల దాంట్లో ఎటువంటి ఇది లేదా తప్పనిసరిగా ఉంటాయి సో మంచి చెడు శకునాలు అలాంటివి మనం కొంతైనా ఆలోచించాలి అంటారు పెద్ద దాని గురించి ఆలోచించక్కర్లేదా అసలు వాటి గురించి మనం ఈ రోజుల్లో పట్టించుకోవాల్సినటువంటి పని లేదు మీకు గమ్మత్వ విషయం చెప్తాను పేడతట్టు ఎదురొస్తే చాలా శుభం తెలుసా చెత్త ఎదురొస్తే చాలా శుభం మన పూర్వులు చెప్పింది అంటే చెత్తని పేడ లక్ష్మీదేవితో లక్ష్మీదేవి పూర్వం ఇప్పుడు ఆ మాట అంటే బాపడతారు కానీ అనక తప్పదు అంటే మనం సైంటిఫిక్ గా చెప్పుకుంటున్నాం గనక మంగలి ఎదురొస్తే తప్పు మంగలి పొదితో ఎదురొస్తే శుభం ఏంటిదమ్మా మంగలి పొది అంటారు పొది అంటే వాడి దగ్గర పెట్టి ఉంటుంది అందులో అంత్యవన్నీ పెట్టి దాన్ని పొది అంటారు టాయిలెట్ బాక్స్ అంటే దానితో ఎదురొచ్చాడా శుభం అది లేకుండా ఎదురొస్తే అశుభం అంటే మనిషి ఎట్లాంటి వాడు అనేది కాదు వాడు వాడి డ్యూటీ చేస్తున్నాడా శుభం డ్యూటీ చేయట్లేదు అశుభం అంతే అది మీకు ఎందుకంటే ఈ పదం నేను చెప్పాను ఆ ప్రొఫెషన్ పేరు పెట్టి అనకూడదు అన్నాగానే ఎందుకు చెప్పానంటే అర్థం కావడానికి ఓకే మనమైనా సరే మన పని మనం చేస్తుంటే మనం శుభం మన పని మాని ఏబ్రాసుల్లాగా సోంబేరుల్లా కూర్చుంటే అశుభం అంతే క్వశ్చన్ క్వశ్చనే లేదమ్మా దీనికి ఇంకా నెక్స్ట్ క్వశ్చన్ ఒక్క మాట చెప్తాను చెప్ప తిరుపతి వెంకట కవులు అవధానం చేస్తూ ఉంటే అప్రస్తుత చేస్తారు కదా పిచ్చి ప్రశ్నలు వేస్తూ ఉండడం అంటే వాళ్ళ కాన్సన్ట్రేషన్ డైవర్ట్ చేయడానికి అడిగారు ఒక ఆయన నక్క మనం ఇంట్లోంచి బయటకెడుతూ ఉంటే నక్క కుడివైపు నుంచి ఎడం వైపు ఎడితే శుభమా ఎడం వైపు నుంచి కుడివైపు కెడితే శుభమా అని అడిగారు తరవకుండా ఎటు వెళ్ళినా మంచిదే అన్నారా కరెక్ట్ సమాధానం కదా కాదా మరి అక్కడ ప్రస్తుత ప్రశంసకి చెప్పారేమో కానీ సత్యం సత్యం అవునా కాదు అంతేనమ్మా ఖచ్చితంగా మీకు ఒక పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తా ఈ మధ్య కాలంలో మా ఇంట్లో నాలుగు పిల్లులు తయారయ్యాయి ఎక్కడి నుంచో వచ్చాయి అంటే బాగా అంతా ఖాళీ పెంచుతారు తర్వాత పక్షుల కోసం అని అవి ఎక్కడ పెడుతూ ఉంటాను నీళ్లు పెడతాను అని ఉంటాయి అవి మూడు వచ్చాయి అంటే ఒక మగపిల్లి రెండు ఆడపిల్లులు వాటి కాట్లాటలు తెలుసు కదా అయ్యింది ఈ లోపల ఇంకో పిల్లని పెట్టింది ఒకటి ఆ పిల్ల ఒక రోజు నేను ఇల్లు తాళం వేసుకుని బయటికి రావాలంటే నాకు పావు గంట పట్టింది ఆ పిల్ల ఇంట్లో చేరుతుంది పిల్లంతా తిరుగుతోంది దాన్ని బయటికి పంపితే గాని నేను తాళం వేసుకోలేను చూడండి మరి ఇదే కుక్క పిల్ల అనుకో రావే బయటికి అంటే వచ్చేస్తుంది అవును ఆ పిల్లికి అది కాదు కదా అందుకు దాన్ని కొంచెం దూరంగా పెట్టమనడం పిల్లి వెంట్రుకలు చాలా ఆ ప్రమాదకరమైనటువంటి ఫలితాలు ఇస్తాయి ఆరోగ్యం మీద చాలా మంది ఆడపిల్లలకి ఎబార్షన్స్ ఎందుకు అయిపోతున్నాయి ఎర్లీ పీరియడ్స్ ఎర్లీ డేస్ లో ఎర్లీ మంత్స్ లో త్రీ మంత్స్ లోపలంటే వాళ్ళకి ఆహారంలోకి వెళ్ళడం కారణం అంట లోపలికి వెళ్ళడం అందువల్ల దాన్ని అశుభంగా మనం అది ఇవన్నీ చెప్తే ఎవరు వింటారు అందుకని అశుభం అన్న అంతే ఒకటే మాట అంటే ఇప్పుడు మనకి వీలును బట్టి మన సందర్భానుసారం ముందుకు వెళ్ళాలి అది శకునము అని చెప్పి ఆగిపోవటం కరెక్ట్ కాదు అందుకని దాన్ని ఫాలో అవకుండా ఉండటము కాదు ఎందుకంటే వీళ్ళు చెప్పిన వెనకాల వేటికి సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయో వాటిని ఫాలో అవుదాం గానీ అన్నిటి మూఢాచారం అవుతుంది ఆచారాలన్నీ మూఢం కాదు అటు గుర్తు పెట్టుకోండి దాన్ని మీకు అనుమానం ఉంటే ఎనలైజ్ చేయండి దీని ఏమన్నా ఉందా లేదా అని కనుక్కోండి కనుక్కుని ఇది మనకి పనికి వచ్చేది దేర్ ఈస్ లాజిక్ బిహైండ్ ఇట్ అంటే లెటర్ చేయాలి అది పాతదా కొత్తదా కాదు ఇట్ లాజికల్ ఇల్లాజికల్ ఇట్ అర్థం కావట్లేదు వెయిట్ అండ్ ఫైండ్అౌట్ హండ్రెడ్ పర్సెంట్